మరి ఇప్పుడు చాలా మంది చూసుకున్నట్టయితే ఈ డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే?
కారణం అంటూ ఇప్పుడు ఎవ్రీ పర్సన్ is different కదండి. ఇప్పుడు కారణం అంటూ మనం ఏం చెప్పలేము. ఇప్పుడు ప్రతి మనిషి ఆలోచనలు వేరు ఉంటాయి, ప్రతి మనిషి బాధలు పడే బాధలు వేరు ఉంటాయి. సో ఈ పర్టిక్యులర్ దానికే అందరూ ఇట్లా చేస్తున్నారు అని మనం జనరలైజ్ చేయలేము. ఎవ్రీ పర్సన్ కి డిఫరెంట్ డిఫరెంట్వి ఉంటాయి. సో ఏంటి అంటే ప్రాబ్లం ఎంతవరకు మనం ఫేస్ చేస్తున్నాము అన్నది మన కంట్రోల్లో ఉండాలి. ఆ బాధ ఎప్పుడు మనల్ని హార్మీ చేయకూడదు. మనము బాధల్ని కంట్రోల్ చేయాలి. బాధ మనల్ని, స్ట్రెస్ మనల్ని కంట్రోల్ చేయకూడదు. మనం స్ట్రెస్ ని కంట్రోల్ చేసేలాగా మన మైండ్ సెట్ మనం ప్రిపేర్ చేసుకొని మన కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెంచుకోవాలి ఫస్ట్. అది తక్కువ అవుతుంది ఇప్పుడు ప్రజలలో. లైక్ ఇప్పుడు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి, ఇంతకు ముందు చిన్న పిల్లలు అంటే ఆట పాట అనుకునే వాళ్ళం. ఇప్పుడు చిన్న పిల్లలు ఆట తక్కువ, స్టడీస్ లో ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోతున్నారు. ఆ స్టడీస్ వల్ల పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతున్నాయి పిల్లల పైన. ఏంటి అంటే ఇంతకు ముందు పేరెంట్స్ ఎట్లుండే, ఎడ్యుకేషన్ కి అంత వాల్యూ ఇచ్చేవాళ్ళు కాదు. మన జనరేషన్, మా జనరేషన్ లో అయితే అంత మరీ ఉండే వాల్యూ ఎడ్యుకేషన్ కి మరీ హై వాల్యూ లేదు, వస్తే నంబర్ 1 ప్లేసే ఉండాలి అన్నట్టు లేకుండే. బట్ ఇప్పుడు పేరెంట్స్ ఏంటి, ఐఐటి అని, జీమ్యాట్ అని, ఎంసెట్ అని, ఎంబీబీఎస్ కోచింగ్ అని, అవని ఇవని చాలా కోచింగ్స్ పెరిగిపోయి ఎడ్యుకేషన్ పెరిగిపోయి ఎడ్యుకేషన్ స్టాండర్డే చేంజ్ అయిపోయింది. ఫస్ట్ ఉన్న స్టాండర్డ్ ఇప్పుడు లేదు. అప్పుడు మోస్ట్లీ ఎస్ఎస్సి సిలబస్ నడిచేది, ఇప్పుడు CBSE syllabus is number 1 position. CBSE కాకుండా ఐసిఎస్సి, ఇప్పుడు మళ్ళీ సిబిఎస్సి సిలబస్ చాలా ఉంది. ఇప్పుడు మళ్ళీ సిబిఎస్సి కన్నా హై రేంజ్ ఎత్తుకుతున్నారు. So there is no end. Actually ఎప్పుడు కూడా ఎడ్యుకేషన్ అనేది ఎండ్ లేదు, ఎండ్ అనేది లేదు.
ఎండ్ అనేది ఉంది.
కానీ అప్పుడు ఎంజాయ్ చేస్తూ చదివేవాళ్ళు. ఇప్పుడు స్ట్రెస్ తీసుకొని చదువుతున్నారు పిల్లలు. ఎందుకు? Parents expectations. Parents కూడా ఎందుకు స్ట్రెస్ ఇస్తున్నారు? సమాజంలో మా పిల్లలు ఈ పొజిషన్ లో ఉన్నారు, ఈ ర్యాంక్ వస్తుంది అని గొప్పగా చెప్పుకోవడం ఎక్కువ అయిపోయింది, గొప్పలు ఎక్కువ అయిపోయింది,
అంటే ఆ గొప్పల వల్ల పిల్లోడి మీద ప్రెషర్ అనేది పడిపోతుంది.
ప్రెజర్ పడిపోతుంది. అది పేరెంట్స్ కి అర్థం అవ్వట్లేదు. మేమిద్దరం వర్క్ చేస్తున్నాము అని కిడ్స్ కి ఫస్ట్ టైం ఇవ్వడం స్టాప్ చేసినారు. కిడ్స్ అంత స్ట్రెస్ తీసుకున్నా they can work ఇస్తారు. స్ట్రెస్ తీసుకొని చదువుకొని కూడా నంబర్ 1 పొజిషన్ లో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, స్ట్రెస్ ఎక్కువ ఎంత ఉన్నా. కానీ వాళ్ళకి పేరెంట్స్ నుంచి అంతే సపోర్ట్ రావాలి. కానీ ఈ కాలంలో ఏమైపోతుంది అంటే పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వలేకపోతున్నారు because of their work. Both parents are working.